సర్వశక్తి కలిగిన దేవా, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా, నూతన వాహనాన్ని మీ బిడ్డలకు మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. నీ నామ ఘనత కోసం, నీ నామ మహిమ కోసం తండ్రి నాయన, మీ బిడ్డలను తల ఎత్తే దేవుడు, నీకు వందనాలు, స్తోత్రాలు. మీ బిడ్డలకు కావలసిన ప్రతి వనరును మీరు సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రాలయ్యా. ఈ వాహనము ద్వారా తండ్రి నాయన మీ బిడ్డలను ప్రభు నాయన బలపరచండి. ఇంకను ప్రభు ప్రత్యేకంగా అన్ని పనులకు వెళ్ళడానికి ప్రభు ప్రత్యేకంగా తండ్రి నాయన మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈ వాహనము ద్వారా తండ్రి నాయన మీ బిడ్డలను ఇంకనూ ప్రభు అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి తండ్రి. ఈరోజు ప్రారంభము నుండి ప్రభు నాయన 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 ప్రత్యేకంగా నీ అభిషేకం ఉండాలి తండ్రి. వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, బండి ప్రయాణంలో ప్రభు నాయన, ఉద్యోగరీత్యా, వ్యాపార ప్రత్యేకంగా ప్రభు ఎక్కడికి వెళ్తున్నా నీ వాహనం మీద ప్రతి ఒక్కరికి క్షేమాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ వాహనం నడుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి నీ జ్ఞానము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రత్యేకంగా నీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రభా, పరిశుద్ధాత్మ శక్తితో నింపమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ ఆశీర్వాద బలము మెండుగా ఈ కుటుంబానికి యేసునామములో మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ కృప, నీ క్షేమములే మీ బిడ్డల వెంట వచ్చినట్టుగా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తాను. రాకపోకలలో యెహోవాను కాపాడే దేవుడుగా నువ్వు ఉన్నందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కుటుంబముగా ఈ కుటుంబాన్ని యేసు నామములో మీరు మార్చినందుకు స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన వాహనాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. అంకులు, అమ్మను, అన్నను మీరు దర్శించండి తండ్రి. ప్రత్యేకంగా నీ కార్యములు జరిగించడానికి మీరు మొదలుపెట్టినందుకు నీకు స్తోత్రాలయ్యా. నీ కార్యములు జరిగించమని ప్రభువానైనా మీ బిడ్డలను ప్రభు నీ ఆత్మ కార్యములు జరిగించినట్టుగా ప్రార్థన చేస్తున్నాం. బలమైన అభిషేకం మీ బిడ్డలోనికి వచ్చేయాలి తండ్రి. తండ్రి, వాహనాన్ని దీవించమని, ఆశీర్వాదించమని, చక్కగా తంతులంతా కట్టుకోవడానికి మీరు సహాయము దయచేయమని ప్రభు, ప్రయాణం అంతట్లో మీరు వెనక ముందు మీరు ఆవరించుండమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మీ కార్యము జరిగించమని, యేసు నామములో మోటార్ ఇంజన్ సక్కంగా పనిచేయడానికి మీరు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క పార్ట్స్ను ప్రభు మీరే దర్శించండి. చక్కగా పనిచేయడానికి మీరు సహాయము దయచేయమని, ఈ కుటుంబానికి ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉండునట్లుగా ఈ వాహనాన్ని దీవించమని, మేలు చేయమని నీ కృపగల చేతులకు అప్పచెప్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.